అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala Vantillu. ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన వేరుశనగ ఉండలు అయితే చూపించబోతున్నానండి. అది బెల్లంతో ఎలా చేసుకోవాలి అనేది. బయట కొనాలంటే చిన్న సైజు ఉండలు ఇప్పుడు 5 రూపీస్ అమ్ముతున్నారు. అదే మనం ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పల్లీలు తీసుకోవాలండి. అదే వేరుశనగ పప్పు తీసుకొని మనము సిమ్ములో పెట్టేసి బాగా వేయించుకోవాలన్నమాట. సిమ్ములోనే వేపుకోవాలి. ఇప్పుడు వేరుశనగపప్పు అయితే వేగాయి, వాటిని చల్లారి పెట్టుకుందాము. మరోవైపు పాకం కోసం బెల్లం అంతా దంచేసి కొంచెం వాటర్ పోసి ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఈ వేరుశనగ పప్పుని చల్లారి పెట్టానండి ప్లేట్లో పోసేసి. ఇవి వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి, చల్లారాక బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు పొట్టు తీయడం కోసం నేను ఒక చున్నీ తీసుకొని అందులో ఈ వేరుశనగ పప్పు పోసి ఈ విధంగా మనము కొట్టామనుకోండి, పొట్టు అంతా పోయి మనకి బద్దలుగా వస్తుందన్నమాట వేరుశనగ పప్పు. అప్పుడు మనము చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది, పొట్టు కూడా త్వరగా ఊడిపోతుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఏ విధంగా పొట్టు పోయిందో మీరే చూడొచ్చు. ఇది నేను ఎక్కడో చూశాను, అట్లా ట్రై చేసినప్పుడు బాగా ఈజీగా అనిపించింది. అందుకే ఎప్పుడైనా చేయాలంటే ఈ విధంగానే చేస్తున్నాను అనమాట. చూసారు కదా, పొట్టంతా పోయి బద్దగా వచ్చేసింది పప్పు అంతా. ఇప్పుడు వీటిని మొత్తం ఒక ప్లేట్లో వేసుకొని పొట్టంతా తీసేసుకున్నాను. చూసారా, ఈ విధంగా అయితే వచ్చాయన్నమాట. అక్కడక్కడ ఉన్నా పర్లేదులేండి, మరీ నీట్గా రావాలంటే నాకైతే కుదరలేదు, అక్కడక్కడ ఉన్నా పర్లేదు, మంచిదే. ఇప్పుడు పాకం పట్టుకుందాం. బెల్లం అంతా కరిగిపోయింది. దీన్ని మనం ఉండపాకంలాగా చేసుకోవాలన్నమాట. మనము వేరుశనగ పప్పుతో ఉండలు చేస్తున్నాం కాబట్టి ఉండపాకం వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ బెల్లంతో చేస్తున్నాను నేనైతే, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది కదా. డైలీ ఒక ఉండ కనుక పిల్లలకు కానీ పెద్దలు కానీ తింటే చాలా మంచిదండి వేరుశనగ పప్పు ఉండలు. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి ఇక్కడ బెల్లం పాకంలో వేస్తున్నానండి, అంటే అంటుకోకుండా నీట్గా వస్తుందని. మరోవైపు అయితే ప్లేట్కి నెయ్యి పూసి పెట్టుకుంటున్నాను. అంటే మనము దాంట్లో పోసుకోవచ్చు కాబట్టి వేరుశనగ పప్పు చెక్క చేశాక అది బెల్లం పాకం అది అంటుకోకుండా ఉండడం కోసం ప్లేట్కి నెయ్యి రాసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పాకం అయితే ఉడుకుతుందండి. దీన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇందులోకి కొంచెం చిటికెడంత ఉప్పు వేసుకోండి. ఎప్పుడైనా తీయటి పదార్థాలు చేసేటప్పుడు అందులో చిటికెడు ఉప్పు కనుక వేసినట్టయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడైనా. ఇప్పుడు పాకం ఏ విధంగా చూసుకోవాలనేది ఇప్పుడు మీరు చూడండి. నేను ఒక ప్లేట్లో వాటర్ పోసి మనము ఉడుకుతున్న బెల్లం పాకంని ఇట్లా ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకున్నప్పుడు మనకి చేతికి ఉండలా వచ్చిందంటే మనకు వేరుశనగ ఉండలు చేసుకోవడానికి అది రెడీ అయిపోయిందని అర్థం అనమాట. అందుకే దగ్గర ఉండి మనము పాకం అనేది పట్టుకోవాలి. కొంచెం అటు ఇటుగా అయిందంటే పాకం గట్టి పడిపోతుంది. సో అందుకని చెప్పేసి మనం దగ్గర ఉండి పాకం అనేది చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ నేను 2 టైమ్స్ చూసాను, పాకం అయితే రాలేదు. ఇక్కడ తీగ పాకం అయితే వచ్చిందండి. ఇంకా నాకు ఇది కాదు, ఇంకా ఉడకాలని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసి ఇంకా ఉడకపెడుతున్నాను అనమాట. ఇంకోసారి వేసి చూసాను, ఈ విధంగా వచ్చింది. కొంచెం జారిపోతుంది కదా, ఇంకొంచెం ఉడకాలని చెప్పేసి ఉడకపెట్టుకున్నాను.
మీలో చాలామందికి పాకం పట్టడం వచ్చే ఉంటుందండి. పాకం పట్టని వాళ్ళకి ఈ విధంగా చేసుకుంటూ ఉంటే మనకి అర్థమైపోతుంది అనమాట, ఏ స్టేజ్లో ఆపాలి, ఎలా చూసుకోవాలనేది యూజ్ అవుతుందని వీడియో అయితే తీసి చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ కొంచెం ఉండపాకంలాగా వచ్చిందనమాట. ఇంకొంచెం సేపు ఉడికితే మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా పాకం అయితే వచ్చేస్తుంది. నేను మరొక 5 నిమిషాల పాటు అయితే ఉడకబెట్టానండి పాకము. నాకు ఇక్కడ పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పొట్టు తీసి పెట్టుకున్న వేరుశనగపప్పు అంతా పాకంలో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే బెల్లం కొంచెం ఎక్కువ తీసుకున్నాను, మీరు కొంచెం తగ్గించి తీసుకోండి. బెల్లం ఇప్పుడు వేరుశనగపప్పు ఒక పావు కేజీ తీసుకున్నామంటే బెల్లం కూడా పావు కేజీ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా వేసాను, అందుకని చెప్పేసి ఎక్కువ అనిపించింది బెల్లము. ఇప్పుడు ఈ విధంగా కలిపేసి మనము నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి తీసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వేసేసుకున్నాను. దీన్ని ఒక్క 5 నిమిషాలు లేదా ఒక 10 నిమిషాల పాటు కొంచెం చల్లారాక మనము ఉండలైతే కట్టుకుందాము. ఎందుకంటే వేడి వేడి మీద మనం చేయి పెట్టామనుకోండి, చేయి కాలే అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇక్కడ నేను ఇందాక పోసాను కదా, అదంతా చాకుతో నీట్గా తీసేసాను. కొంచెం అప్పటికే కొంచెం వేడిగా ఉంది. మీరు చూడొచ్చు, ఇక్కడ ఉండలు చుడుతున్నాను కదా, ఉండలు అయితే ఈజీగా వచ్చేస్తున్నాయి కట్టడానికి. మీరు కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేతికి ఉండల్లా కట్టుకున్నారంటే ఈజీగా వస్తుందండి. మీరు అది చెక్కలా చేసుకోవాలంటే పాకాన్ని ఇంకొంచెం సేపు ఉడకపెట్టుకోవాలి. నేను ఇక్కడ ఉండలు చేద్దామని చెప్పి ఈ విధంగా చేస్తున్నాను. ఇంకా అంతేనండి, అన్నీ ఉండలు చేసేసుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఉండలు కనుక చేసుకుంటే మనకి డైలీ ఒకటి తిన్నామనుకోండి నడువు నొప్పి రాదు, అలాగే చాలా బలం అన్నమాట. ఆడవాళ్ళకి ఏంటంటే ఫస్ట్ టైం మెచ్యూర్ అయినప్పుడు ఎన్నో పెడుతుంటారు, కానీ ఆ టైంలో తినాలనిపించదు. తర్వాత నడువు నొప్పులని అన్ని నొప్పులు వస్తుంటాయి, అప్పుడు విలువ తెలియదు. ఇప్పుడేమో చేసుకొని తినడానికేమో చాలా కష్టం అనిపిస్తుంది. సో ఒక్కరోజు కష్టపడ్డామంటే డైలీ తినొచ్చు కదా. ఆడవాళ్ళకి చాలా మంచిది, రోజుకి ఒకటి తినండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఈ విధంగా చేసి అయితే పెట్టాను. ఇవి కొంచెం చల్లారాక గట్టి పడతాయండి. ఇప్పుడు కొంచెం ఆ విధంగా ఉన్నాయి కదా, చల్లారాక మాత్రం గట్టి పడతాయి. ఇవిగోండి, చల్లారాక ఈ విధంగా అయితే వచ్చాయన్నమాట. ఇప్పుడు వీటిని నేను ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అందులో స్టోర్ చేసుకొని డైలీ ఒకటి తినడానికి ట్రై చేయండి. ఆడవాళ్ళైనా పిల్లలైనా మగవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు, హెల్త్కి చాలా మంచిది. ఇందులో వేరుశనగపప్పు బెల్లం ఉన్నాయి కాబట్టి చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా ఇందులో టిప్స్ ఉంటే నాతో షేర్ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.